గారు, బొమ్మిన శాసగిరి గారు, నాగారపు రాముడు గారు, తల్సెట్టి హనుమంతరావు గారు, తల్సెట్టి శ్రీనివాసరావు గారు, చింతపల్లి రామ్మూర్తి గారు.
రాని రాని మీరు పట్టుకోండి. ఈ విభాగమునకు సమయము పదిహేను నిమిషములు. టీం ఏడుగురు నాలుగు చెర్నాకులను ఉపయోగించాలి. చెర్నాకులను ఒక చేతితో ఉపయోగించాలి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు. బండ అటువైపు ఇటువైపు ఉన్నటువంటి లైన్స్ పూర్తిగా టచ్ అవ్వాలి. ఆఖరి సెకండ్ లో కూడా గిత్తలతో తిప్పరాదు. తప్పనిసరిగా రాడ్డు తీసి రాడ్డు మార్చాలి. సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళితే తోలిన రికార్డు నుంచి కొలతను తగ్గించబడుతుంది. టీం ఏడుగురు కూడా సమయం పూర్తయ్యే వరకు వారే ఉండాలి. మధ్యలో ఎవరు కూడా కొత్త వారు చేరకూడదు. ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడానికి ఈరోజు మన గౌరవ శాసనసభ్యులు మాచర్ల జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు విచ్చేసి ఉన్నారు. అదేవిధంగా మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు కూటమి సభ్యుల యొక్క ఆహ్వానం మేరకు ఉభయ గుంటూరు జిల్లా, ఉభయ కృష్ణా జిల్లాల యొక్క
కొండపల్లి అమర్లింగయ్య గారు స్టేజీపై రావాలి. మాదల సత్యనారాయణ గారు, నీళ్ళ అంజయ్య గారు, జాస్తి గంగారావు గారు, కందిమల్ల లక్ష్మి గారు, గమిడి రామకృష్ణ గారు, మేకల అంజిరెడ్డి గారు, సిరిమాల సాంబయ్య గారు. దయచేసి అందరూ స్టేజీ మీదకి రావాలి.
వారి యొక్క ఆహ్వానం మేరకు అన్న నందమూరి తారక రామారావు గారు స్థాపించినటువంటి తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ నుండి గత తొమ్మిది సంవత్సరాలు ప్రదర్శన నిర్వహించినటువంటి తెనాలిలో నిర్వాహకులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు కూడా ఈ రోజు మన ఈ కార్యక్రమానికి ఆహ్వానితులుగా విచ్చేసి ఉన్నారు. వారి చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుంది. యాభై మంది సోదరులు సోదరి మండలంతా కూడా వచ్చి ఈ కార్యక్రమాలను తిలకించి కార్యక్రమాలను జయప్రదం చేయవలసిందిగా కారంపూడి రైతు సంఘం వారు ఆహ్వానిస్తున్నారు. ఈ రోజు ఈ విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకుని రేపు న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. మొదటి ఒకటవ తేదీ, రెండవ తేదీ సబ్ జూనియర్స్ విభాగానికి, మూడవ తేదీ జూనియర్స్ విభాగానికి, నాలుగవ తేదీ సీనియర్స్ విభాగానికి కూడా ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. సీనియర్స్ విభాగంలో అరవై వేల రూపాయలు ఉన్నటువంటి బహుమతిని డెబ్బై ఐదు వేల రూపాయలకు, అదేవిధంగా రెండవ బహుమతి అరవై వేల రూపాయలకు కూడా పెంచడం జరిగింది. అదేవిధంగా జూనియర్స్ విభాగంలో మొదటి బహుమతి యాభై వేల రూపాయలు, రెండవ బహుమతి రెండవ బహుమతి కూడా పెంచడం జరిగింది. రైతు సోదరులంతా కూడా గమనించి మీ యొక్క జతలతో వచ్చి ఈ కార్యక్రమాల్లో పాల్గొని కార్యక్రమాలను జయప్రదం చేయవలసిందిగా జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు మరియు కూటమి సభ్యులంతా కూడా ఆహ్వానిస్తున్నారు.
మన ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాజీ మంత్రివర్యులు మన ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్సీ అభ్యర్థి మరియు కాబోయే ఎమ్మెల్సీ గారు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు ప్రసంగం చేస్తూ కోరుతున్నాం. దయచేసి స్టేజ్ దగ్గర కొద్దిగా ఇరికి పోవాలండి, పోలీసు వారికి సహకరించాలి. ఎద్దులు బెదురుతా ఇబ్బంది పడతాం మనం.
కోర్టులో ఎవరు ఉండకూడదు. ప్రెస్ వారు
దయచేసి ప్రెస్ వారు, పోలీసు వారు, కమిటీ సభ్యులు వాళ్ళ వరకే గరిడీలో ఉండాలి. మిగతా వాళ్ళు మొత్తం బయటికి వెళ్ళిపోవాలి. ప్రేక్షకులు ఇబ్బంది పడతాం, ఎద్దులు బెదురుతున్నాయి. దయచేసి కమిటీ వారికి పోలీసు వారికి సహకరించాలి, కొద్దిగా ఇరికి జరగాలి.
ప్రెస్ వారు కూడా విజ్ఞప్తి, మీరు ఒక్కొక్కసారి గిత్తల మీదకు వస్తూ ఉంటాయండి, ఎదురుగా ఉండే ఫోటోలు తీయొద్దు, పక్క నుండి తీసుకోండి. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి వారందరికీ కూడా సమాచారాన్ని అందజేయడానికి విచ్చేసినటువంటి ప్రింట్ మీడియా వారికి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి, లాండ్ ఆర్డర్ కాపాడటానికి విచ్చేసినటువంటి పోలీస్ శాఖ వారికి కూడా గౌరవ శాసనసభ్యుల తరఫున, కూటమి అభ్యర్థి కూటమి సభ్యుల తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు.
ఈరోజు ఆరు పళ్ళ విభాగంలో పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజు మనకి బండని కమిటీ వారికి స్పాన్సర్ చేసిన వారు తోట పెద్ద పుల్లయ్య గారి జ్ఞాపకార్థం వాళ్ళ కుమారులు తోట వెంకట నరసింహరావు గారు, అబ్బాయి గారు, వారికి కమిటీ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ రోజు ఆరు పళ్ళ విభాగంలో పోటీలు బల ప్రదర్శన జరుగుతుంది. ఈ బండను స్పాన్సర్ చేసిన వారు తోట పెద్ద పుల్లయ్య గారు జ్ఞాపకార్థం వాళ్ళ కుమారులు తోట నరసింహరావు గారు, అబ్బాయి గారు, వీరికి కమిటీ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సాగి వెంకటేశ్వర అయ్య గారు ఒక్కసారి ముందుకు రావాలండి అయ్య గారు.
అయ్యగారు వెంకటేశ్వర గారు దయచేసి కొద్దిగా ముందుకు రండి.
రాముడు గారు, రామకృష్ణ గారు బండలాగుడు ప్రదర్శన కార్యక్రమాలను ప్రారంభించవలసిందిగా గౌరవనీయులు మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాము. మాజీ మంత్రివర్యులు ఉమ్మడి గుంటూరు, ఉమ్మడి కృష్ణ
ఎమ్మెల్సీ
పోటీ చేస్తున్నటువంటి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని ఆహ్వానిస్తున్నాము. పెద్దలందరినీ కూడా ఆహ్వానిస్తున్నాము ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా.
అందరూ చప్పట్లతో స్వాగతం పలకాలి. కాబోయే ఎమ్మెల్సీ గారు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు, మన మాచర్ల శాసనసభ్యులు బ్రహ్మానంద రెడ్డి గారు కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. దయచేసి కొద్దిగా వెనక్కి రావాలండి. మిగతా వాళ్ళు బయటికి వెళ్ళిపోవాలి, కమిటీ సభ్యులే ఉండాలి లోపల.
మన ధర్మారం మన పౌరుషం.
దయచేసి కొద్దిగా దూరంగా ఉండండి. దయచేసి ఎద్దులు బెదురుతాయి, కొద్దిగా వెనక ఉండండి.
నా తంటది ఎన్నుకున్నాను మీరు ఎన్నుకున్నాను.
పర్లేదు.
నో నా నా తంటది ఎగురుదంటే ఇది తంట ఎగురుదంటే.
ఏం మన డాక్టర్ బ్రహ్మ గారు రెడీగానే ఉండు. దానికి దీనికి పడుతుంది దేనికోసారి
హాస్పిటల్కి పనికిరాని నేను రెడీ ఉన్నా అంటారు.
ఏ సూది పడు తర్వాత సంగతి.
బహుశా రామాంజనేయులు గారు రావాల్సింది కోరుతున్నాం.
No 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 తంటది ఇది వచ్చింది. ఏంది అటుపోతా నువ్వు? నీ కెమెరా కెమెరా అన్ని
పలిశెట్టి హనుమంతరావు గారు రావాల్సింది కోరుతున్నాం.
ఎగురుదంతా చూడు, నీ కెమెరా కెమెరా అన్ని పగిలిపోతాయి.
దుర్గి ఎంపీపీ గారు రావాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి కొద్దిగా ఎడంగా ఉండండి. ప్లేయర్ గారు స్టేజ్ దగ్గర రావాల్సింది కోరుతున్నామండి.
వాటి కాళ్ళ దగ్గరికి వెళ్ళొద్దండి.
నా
గిద్దల దగ్గర వెనకమాల కాళ్ళ దగ్గరికి ఎవరు వెళ్ళొద్దు. ప్రెస్ వారు కానీ, పోలీసు వారు కానీ, అదేవిధంగా తిలకించడానికి వచ్చినటువంటి సోదరులు కూడా ఎవరు కాళ్ళ దగ్గరికి వెళ్ళొద్దు.
అజ్జం సైవయ్య గారు అజ్జం సైవయ్య గారు ముందుకు రావాల్సి కోరుతున్నా. మంగళూరు అంజయ్య గారు, మంగళూరు పుల్లయ్య గారు, పొల్లేటి శ్రీనివాసరావు గారు, హరి గారు, కృష్ణబాబు గారు ముందు రావాల్సి కోరుతున్నా. బొమ్మిని శాసగిరి గారు,
ఏమండి దూరంగా ఉండాలి కొంచెం.
నరకాపు శ్రీనివాసరావు గారు, పల్సెట్టి శ్రీనివాసరావు గారు, చింతపల్లి రామూర్తి గారు, పల్సెట్టి
తంటది వెనక్కి వెనక్కి
దోళ్ళన్నీ బెదిరే అవకాశం ఉంటుంది, మీరు ఎక్కువసేపు చేయొద్దు.
శ్రీనివాసరావు గారు, కమిటీ సభ్యులు ముందుకు రావాలి. దొరికి ఎంపీపీ గారు ముందుకు రావాలి. మిరియాల వెంకటేశ్వరరావు గారు ముందుకు రావాలి. కుర్రి శివారెడ్డి గారు ముందుకు రావాలి. జక్కా వీరయ్య గారు ముందుకు రావాలి. నున్నా జనార్దన్ గారు ముందుకు రావాలి. నున్నా జనార్దన్ గారు, కర్ణా సైదరావు గారు ముందుకు రావాలి. బాలకృష్ణ గారు ముందుకు రావాలి. పత్తాంజాని గారు, సంగనేడు బాలకృష్ణ గారు ముందుకు రావాలి. నున్నా లక్ష్మీనారాయణ గారు, మోటుకూరు లింగాల రమేష్ గారు ముందుకు రావాలి.
ఏమండి తర్వాత జతలు ఉన్నాయండి, మీరు అట్లా ఆలస్యం చేస్తే ప్రమాదం అవుతుంది, మీరు అర్థం చేసుకోండి.
మోటుకూరు లింగాల రమేష్ గారు ముందుకు రావాలి.
సార్ సార్ నా మీరు వెనక్కి రండి.
ఏమండి కేకలై మాకండి మీరు.
దయచేసి కొద్దిగా వెనక్కిపోండి.
కానివ్వాలి, స్పీడ్గా కానివ్వాలి, మీరు అంతసేపు ఉంచకూడదు. వాటిని దోళ్లతో ఇబ్బంది, పెద్ద అయితే ఎంతసేపు అయినా పర్లేదు.
ఓకేనండి, అందరూ తప్పుకోవాలి. కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు, ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు. తప్పుకోవాలండి, మీరు ఎక్కువసేపు తీసుకోకూడదు. పళ్ళ ఆరు పళ్ళ విభాగానికి ఆ టైం ఇబ్బంది అవుతుంది. ఆ బెదురుతీయండి,
బాలునాయక్ గారు ముందుకు రావాలండి, మీరు వెనకుంటున్నారు.
కొంచెం కాళ్ళకు దూరంగా వెళ్ళాలి.
గోరంట్ల నాగేశ్వరరావు గారు ముందుకు రావాలి.
ఏమండి మీరు తప్పుకోవాలి.
బాలునాయక్ గారు మీరు సిగ్గుపడుతున్నారు, ముందుకు రావాలి, ముందుకు రా. సరస్వతి బాలునాయక్ గారు ముందుకు రావాలి, కార్యక్రమాన్ని ప్రారంభించాలి.
Thank you అండి. ఎన్నో కార్యక్రమాలు ఉన్నా కూడా ఈరోజు కారంపూడి రైతు సంఘం వారి యొక్క ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతీయ వృషభరాజముల బండలాగుడు ప్రదర్శన కార్యక్రమాలను ప్రారంభించడానికి మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు వారి యొక్క ఆహ్వానం మేరకు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు ఇచ్చేసినందుకు కారంపూడి రైతు సంఘం తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు తెలియజేస్తున్నాము.
యూట్యూబ్ ఛానల్
తక్కువ మీరంతా
సరస్వతి బాలునాయక్ గారు ముందుకు రావాలండి, కార్యక్రమాన్ని ప్రారంభించాలి.
ఏమండి సిద్ధయ్య టెంకాయ చెప్పలై తీసుకోయ్యా. ఓకే, పులి హరి గారిని ఆహ్వానిస్తున్నాము. పులి హరి గారిని ఆహ్వానిస్తున్నాం.
బా మిగతా వాళ్ళు పక్క రండి అబ్బా, ఎదురుగా నిలబడితే ఏం ప్రయోజనం చెప్పండి. మేము మనుషులు ఎన్నిసార్లు చెప్పాలా?
లాండ్ ఆర్డర్ కాపాడటానికి విచ్చేసినటువంటి sub inspector of police Sudheer Kumar గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు. కారంపూడి సబ్ ఇన్స్పెక్టర్ గారు వాసు గారికి ధన్యవాదములు. ఏమండి ప్రతి జతకి కూడా క్లియర్ గా
ఆ రెడీ రెడీ చూడాలా.
బెదరితే తొక్కుతావే.
మా బాగా ఊపావు.
తొలగాలండి, తప్పుకోవాలి, ఎవరు కోర్టులో ఉండొద్దు, వెళ్ళాలి,
దయచేసి దయచేసి అందరూ బయటికి వెళ్ళాలి.
ఫెన్సింగ్ వెలుపలికి వెళ్ళాలి.
దయచేసి కమిటీ వారికి సహకరించాలి.
అలా మీరు ఆ దరగపోండి కెమెరా లోపల, ఇక్కడ మాకు అడ్డమైతే.
ఆహ్వానితులందరినీ కూడా వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
దయచేసి అందరూ స్టేజ్ ఎక్కాలండి. మిగతా వాళ్ళు మొత్తం బయటికి వెళ్ళాలి. కమిటీ సభ్యులే ఉండాలి ఇక్కడ. అందరూ దయచేసి కమిటీ వారిని సహకరించండి. జక్కా వీరయ్య గారు అందరూ బయటికి పంపించాలి. వరంశెట్టి వెంకటేశ్వర గారు, పల్సెట్టి రాయ గారు అందరూ బయటికి పంపించాలి. వీరబ్రహ్మం గారు, తోట వెంకట అబ్బాయి గారు అందరూ బయటికి పంపించండి.
బాబు తప్పుకోవాలి, ఇక తప్పుకోవాలి. రెడీ అయినప్పుడు మీరు ఎవరు ముందరకు
ఏయ్
మరి ఒక్క నిమిషంలో కార్యక్రమం మొదలవుతుందండి.
రావద్దండి. ఏమండి, స్టార్ట్ చేసేటప్పుడు రావద్దు.
అన్నా అన్నా
తొలగాలి, కోర్టులో తప్పుకోవాలి,
కమిటీ సభ్యులు, శ్రీకృష్ణదేవరాయ కాపు సంఘం సభ్యులు, పార్టీ అభిమానులందరూ కార్యక్రమానికి సహకరించాలి.
అన్నా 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 నో నో కొద్దిగా వెనక్కి. లేదంటే ఆ దగ్గర పో, అవతల పో, ముందర పో అట్లా కొద్దిగా వెనక్కి అట్లా.
తప్పుకోవాలి, కోర్టులో తప్పుకోవాలి, ఎదురుగా తప్పుకోండి, తప్పుకోండి.
దయచేసి అందరూ లైన్ అవతల లైన్ అవతల ఉండండి. అందరూ
చెప్పేసి అన్నీ చెప్పేసాం. మీరు తప్పుకోండి, కోర్టులో తప్పుకోండి. వాలంటీర్స్ కూడా
అందరూ లైన్ అవతలే ఉండాలి. కమిటీ సభ్యులు కూడా లైన్ అవతలే ఉండాలి.
ఇటు పక్కన కూడా ఖాళీ చేయాలండి. పశుపోషకులు గరికపాటి లక్ష్మీ చౌదరి గారిని వేదికపై ఆసీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. పశుపోషకులు ఇంకెవరైనా ఉన్నా కూడా వారందరినీ కూడా వేదికపై ఆసీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. అందరూ కూడా ఎంకరేజ్ చేయాలి. శ్రీ హరిహర బాల నాగేంద్ర స్వామి ఆశీస్సులతో పెద్దినీడి శివ పార్వతి గారు, ధర్మవరం, దుర్గి మండలం, పల్నాడు జిల్లా వారి జత ఆరుపళ్ళ విభాగంలో మొట్టమొదటి జతగా ప్రదర్శనిస్తున్నాయి. ఒకటవ రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. పెద్దినీడి శివపార్వతి గారు ధర్మవరం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
గణేష గారు ఉండాలి. ఏమంటే కాసేపు ఉండండి.
రెండవ జతగా శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో కల్లం రంగారెడ్డి మెమోరియల్ పిడపర్తి శ్రీనివాసరెడ్డి గారు, ఎన్జిఓస్ కాలనీ,
మీదే TV? Varsha Ongole bulls, Varsha Ongole bulls YouTube channel.
Guntur. Shri Madamanchipati Veeranjaneya Swamy ఆశీస్సులతో జక్కిరెడ్డి సుబ్బారెడ్డి గారు, రెడ్డిపాలెం, నూజెండ్ల మండలం, పల్నాడు జిల్లా.
బాబాయ్
మీ జత రెడీగా ఉండాలి. ఈ విభాగమునకు సమయము పదిహేను నిమిషములు.
వెనక్కి జరగాలి. స్టేజ్ దగ్గర వాళ్ళు ఎద్దుల సైడ్ వస్తున్నాయి, బెదురుతున్నాయి, కొద్దిగా దయచేసి వెనక్కి జరగండి.
రెండవ జత వారు రెడీగా ఉండాలి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో కళ్ళం రంగారెడ్డి మెమోరియల్ పిడపర్తి శ్రీనివాసరెడ్డి గారు, ఎన్జిఓస్ కాలనీ గుంటూరు. శ్రీ మదమంచిపాటి వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో జక్కిరెడ్డి సుబ్బారెడ్డి గారు, రెడ్డిపాలెం, నూజెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
దయచేసి అందరూ వెనక్కి ఉండాలి.
రెండవ రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. పెద్దినేని శివపార్వతి గారు, ధర్మవరం, దుర్గి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఆరు పళ్ళ విభాగంలో మొట్టమొదటి జతగా. రెండవ జత వారు బయలుదేరి రావాలి. ఎంకరేజ్ చేయాలి అందరూ కూడా. పెద్దినేని శివపార్వతి గారు, ధర్మవరం, దుర్గి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల పదహారు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. పెద్దినేని శివపార్వతి గారు, ధర్మవరం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఈ విభాగమునకు సమయము పదిహేను నిమిషములు. రెండో జత వారు బయలుదేరి రావాలి.
వీరి తర్వాత రెండో జత తిరుపతి శ్రీనివాసరెడ్డి గారు, ఎన్జిఓస్ కాలనీ, గుంటూరు, రెడీగా ఉండాలండి.
నాలుగో రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. పెద్దినేని శివపార్వతి గారు ధర్మవరం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండో జత వారు బయలుదేరి రావాలి.
ఏ ఛానల్
Varsha Ongole Bulls బాబు.
రాత్రి నువ్వేనా ఫోన్ చేసింది?
నేనే.
మంది రెండో తారీఖు డ్రామా ఉంది నైట్, నేను చూసుకున్నాను.
రెండో తేదీనా?
సాయంత్రం
సరే చూద్దాం.
రాత్రి చేసిన దానికి రాముడికి ఫోన్ చేయి, నేను చదువుతాను. అంతసేపు తీసుకున్నాను. నైటే కదా ఖాళీగా ఉండేది, తీసుకొచ్చి మిరియాల వెంకటేశ్వర మా పేరు, ట్రస్ట్ బోర్డు చైర్మన్ చెన్నకేశ్వర.
సరే బాబు. మీరు వెళ్ళండి కదా, కలుస్తానులే బాబు. బాబు కర్ర కర్ర.
పంగులూరు అంజయ్య గారు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతపల్లి వారు ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి పోటీలో ఇరవై ఐదు వేల రూపాయలు మొదటి బహుమతిని బహుకరిస్తున్నారు. వారికి స్వాగతం సుస్వాగతం. Prajwal seeds little hybrid seeds Guntur వారు రెండో బహుమతి బహుకరిస్తున్నారు. వారికి స్వాగతం సుస్వాగతం. మూడో బహుమతి బహుకరిస్తున్నటువంటి పదిహేను వేల రూపాయల మొత్తాన్ని లీలా లక్ష్మీ ప్రసన్న అండ్ కో తండా చిన్న శైదా గారు వారికి స్వాగతం సుస్వాగతం. నాలుగో నాలుగో బహుమతి పన్నెండు వేల రూపాయలు బహుకరిస్తున్నటువంటి ముద్దంగుల బాల వెంకటేశ్వర్లు గారు మహంకాళి శ్రీను గారికి స్వాగతం సుస్వాగతం. ఐదో బహుమతి పదివేల రూపాయలు బహుకరిస్తున్నటువంటి ఉన్నమ శ్రీనివాసరావు గారు కిండి సాంబయ్య గారు కారంపూడి వారికి స్వాగతం సుస్వాగతం. ఆరో బహుమతి ఏడు వేల రూపాయలు బహుకరిస్తున్నటువంటి పల్లెపు బాబు ట్రాక్టర్ కారంపూడి వారికి స్వాగతం సుస్వాగతం.
బాబు ఆగాలి, ఇతరులు ఎవరు టీం ఏడుగురు తప్ప మిగతా వారు ఎవరు రాకూడదు. ఏయ్యా
ట్రాక్టర్ ట్రాక్టర్ ముందుకు రావాలి. ట్రాక్టర్ అడ్డం రావాలండి. ట్రాక్టర్ ముందుకు రావాలి.
పొలం తీసుకోయ్యా. తర్వాత రెండవ జత రావాలి. అమరయ్య గారు మీ పని కానీ.
కమిటీ సభ్యులు స్టేజ్ దగ్గర రావాలి. జక్కా వీరయ్య గారు స్టేజ్ దగ్గర రావాలి. జక్కా నరసింహరావు గారు, నాగార బ్రాహ్మణు గారు, బొమ్మిన శేషగిరిరావు గారు, బొమ్మిన శ్రీనివాసరావు గారు స్టేజ్ దగ్గర రండి. బొమ్మిన వీరబ్రహ్మం గారు,
శ్రీ హరిహర బాల నాగేంద్ర స్వామి ఆశీస్సులతో పెద్దినీడి శివపార్వతి గారు ధర్మవరం వారి జత లాగిన దూరము
నాగార వెంకటేష్ స్టేజ్ దగ్గర రావాలి.
హలో ఎనిమిది వందల అరవై ఆరు అడుగుల ఆరు అంగుళములు. వారికి ఇంకా సమయం ఉన్నా విరమించుకున్నారు. రెండవ జత వారు రావాలి.